హాయ్ అండి, welcome to Mahanya collections. ఈరోజు వన్ కే స్పెషల్లో మీకు మొత్తం క్లియరెన్స్ సేల్ చేసేస్తున్నానండి. సో ఎవరికైనా వస్తే హ్యాపీగా తీసుకోండి. అండ్ ఈరోజు గివ్ అవే అనేది ఉంటుంది కదండి, మీకు ఈవినింగ్ వీడియోలో గివ్ అవే అనేది తీస్తాను. ఈరోజు వచ్చేసి వన్ కే స్పెషల్ ఆఫర్లో మీకు ప్రైజెస్ అన్నీ తగ్గించి పెడుతున్నాను, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ వీడియోలో ఎవరైనా ఫైవ్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. సో ఇవి వచ్చేసి నెట్టెడ్ బ్లౌజెస్, మనం ఆల్రెడీ వన్ థర్టీకి పెట్టాం కదా, సో అవండి ఇవి. ఈరోజు ఆఫర్లో మీకు వన్ టెన్కే పెడుతున్నాను. ఎవరికైనా కావాలంటే హ్యాపీగా తీసుకోండి. ఎనీ ఫైవ్ ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు సింగిల్ అయితే ఫ్రీ షిప్పింగ్ రాదు. క్లియర్గా వినండి, విన్న తర్వాత తీసుకోండి. అలాగే మనీ ఎవరు ముందే పే చేయొద్దండి, నేను అవైలబిలిటీ ఉంటేనే పే చేయండి, లేకపోతే చేయొద్దు. నిన్న మార్నింగ్ పెట్టిన వీడియోస్కి మనీ పే చేస్తారండి, నేను నేను అవైలబిలిటీ చెప్పకముందే చేస్తారు. సో తర్వాత స్టాక్ అయిపోయండి, మళ్ళీ మళ్ళీ ఫీల్ అవుతారు కదండి, అందుకే చెప్తున్నాను ముందు ఎవరు మనీ వేయొద్దు. సో ఈ ఫైవ్ కలర్స్ మాత్రం అవైలబుల్ ఉన్నాయి. ఓన్లీ వన్ టెన్ రూపీస్ అండి, ప్లస్ షిప్పింగ్ పడుతుంది. ఎవరైనా ఫైవ్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్లో వస్తాయండి. సో ఈ కలర్స్ మాత్రం ఉన్నాయి. మీకు నెక్ హ్యాండ్స్ కంపల్సరీగా ఉంటాయి ఈ బ్లౌజెస్కి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈరోజు ఆఫర్లో వన్ టెన్కే పెట్టాను. సో ఈరోజు మొత్తం క్లియరెన్స్ సేల్ అండి, ఎవరు మిస్ చేయొద్దు. అందరూ లైక్ చేయండి, లైక్ నెంబర్ కామెంట్ చేయండి. ఇవి వచ్చేసి మీకు మగ్గం వర్క్ బ్లౌజెస్ అండి. మీకు క్లాత్ అయితే మీకు పట్టు క్లాత్ అండి, వన్ మీటర్ ఉంటుంది మీకు బ్లౌజ్ వచ్చేసి. మీకు పూర్తిగా మగ్గం వర్క్ అండి, ఇవి మొత్తం స్టిచ్డే వస్తుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ అంటే only six eighty five rupees అండి. మన ఇవి ఎయిట్ హండ్రెడ్ సేల్ చేసిన బ్లౌజెస్ మన ఛానల్లోనే. సో ఈరోజు ఆఫర్లో సిక్స్ ఎయిటీ ఫైవ్ రూపీస్ అండి. చెప్పాను కదండి, వన్ కే సబ్స్క్రైబర్స్ అయితే మీకు ఆఫర్స్ అన్నీ పెరుగుతాయని. మీకు సింగిల్ బ్లౌజ్ కూడా హోల్సేల్ ప్రైస్కే ఇస్తున్నాను, only six eighty five rupees అండి. ఎనీ ఫైవ్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సో కొన్ని పీసెస్ మాత్రం అవైలబిలిటీ ఉన్నాయండి. ఈరోజు క్లియరెన్స్ సేల్లో పెట్టేస్తున్నాను, ఎవరు మిస్ చేసుకోవద్దండి. సిక్స్ ఎయిటీ ఫైవ్ రూపీస్కి అస్సలు రావండి బయట. సో ఇవి మాత్రం అవైలబుల్ ఉన్నాయి, only six six eighty five అండి. Any five free shipping. క్లియర్గా వినండి, విన్న తర్వాత స్క్రీన్ షాట్ చేయండి. సో ఆఫ్టర్ పేమెంట్ డిస్పాచ్ అయిపోతాయండి. చాలా అంటే చాలా తక్కువ స్టాకే ఉంది. సో చాలామంది జిమ్మిచ్చు శారీస్, కేరళ శారీస్ అడుగుతున్నారండి. మ్యాక్సిమం అన్నీ రీస్టాక్ అవుతాయి. సో ఇవి వచ్చేసి నార్మల్ మగ్గం వర్క్ బ్లౌజెస్ అండి, బ్రైడల్వి కాదు. వీటి ప్రైస్ వచ్చేసి ఓన్లీ అంటే ఓన్లీ టూ డబల్ నైన్ అండి, ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అవుతుంది. ఎనీ ఫైవ్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ అంటే only two double nine rupees అండి. ఇంత తక్కువ ప్రైస్కి అస్సలు రావండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. పట్టు క్లాత్ అండి ఇది. సో చూసారు కదా, ఇది వచ్చేసి వన్ మోర్ పీసు. ఇవి మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి, మొత్తం స్టాక్ అయిపోయింది. ఓన్లీ అంటే only two double nine, any five free shipping అండి.
సో ఎవరైతే ఫస్ట్ చూస్తున్నారో వాళ్ళు హ్యాపీగా స్క్రీన్ షాట్ షేర్ చేసేయండి, ఎందుకంటే నెక్స్ట్ వాళ్ళకి స్టాక్ ఉండదు. ఒకరిద్దరు అంటున్నారు ఎప్పుడు చూసినా సోల్డ్ అవుట్ అంటారు మేడం ఏంటి అని. సో ఫస్ట్ చూసిన వాళ్ళు ఎక్కువ బుక్ చేసేసుకుంటున్నారండి, five pieces eight pieces book చేసేసుకుంటున్నారు. సో అందుకు స్టాక్ అయిపోతుంది. ఇది వచ్చేసి మీకు హ్యాండ్స్కి వస్తుందండి, ఫుల్ ఎంబ్రాయిడరీ. ఇవి మనం వన్ వన్ ఫిఫ్టీకి పెట్టామండి మన ఛానల్లోని. సో ఈరోజు ఆఫర్లో మీకు వన్ థర్టీకే పెడుతున్నాను. ఓన్లీ గోల్డ్ అవైలబుల్ ఉన్నాయండి. సో మొత్తం స్టాక్ అవుట్ అయిపోయాయి. ఓన్లీ అంటే ఓన్లీ వన్ థర్టీ రూపీస్ అండి. Any five free shipping, ఎవరు మిస్ చేసుకోవద్దు. చాలా తక్కువ స్టాకే ఉంది. అందరూ లైక్ చేయండి, లైక్ నెంబర్ కామెంట్ చేయండి. వీటిలో రెండింటికి మాత్రం హ్యాండ్స్ రాలేదండి, రెండు మూడు పీసెస్కి హ్యాండ్స్ రాలేదు, నెక్స్ట్ వచ్చాయి. సో వన్స్ డిస్పాచ్ అయ్యాక హ్యాండ్స్ రాలేదు మేడం అంటారు, అందుకే క్లియర్గా చెప్తున్నాను. నచ్చితేనే తీసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. సో ఇది వచ్చేసి మీకు పట్టు ఫ్యాబ్రిక్ కూడా కాదండి, రా సిల్క్. వన్ థర్టీ రూపీస్కి హ్యాపీగా తీసుకోవచ్చండి. మనకి నార్మల్ బ్లౌజెస్ ఫిఫ్టీ సిక్స్టీ rupees పడుతున్నాయి కాటన్ బ్లౌజెస్. అలాంటిది ఇవి ఎంబ్రాయిడరీ అండి, హ్యాపీగా తీసుకోవచ్చు. వన్ థర్టీ రూపీస్ అండి. ఈరోజు ఆఫర్లో పెట్టాను, వన్ కే స్పెషల్ ఆఫర్లో పెట్టానండి, మొత్తం క్లియరెన్స్ సేలు. సో ఇది వచ్చేసి ఖదీ కాటన్ శారీస్ అండి. చాలా అంటే చాలా సేల్ అయిపో సేల్ అయ్యాయండి ఇవి మాత్రం. ఓన్లీ అంటే ఇప్పుడు టూ పీసెస్ మాత్రమే ఉన్నాయి. ఈ రోజు ఆఫర్లో వన్ ఫార్టీ నైన్కే పెడుతున్నానండి. మీకు బ్లౌజ్ అనేది వచ్చాయి, బట్ కాకపోతే మ్యాచ్ అవ్వలేదండి ఇవి బ్లౌజెస్. మీ దగ్గర ఏమైనా బ్లౌజెస్ ఉంటే హ్యాపీగా వేర్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, ఇది ఈ కలర్ వచ్చింది బ్లౌజు. ఎవరికైనా నచ్చితేనే తీసుకోండి. వన్ ఫార్టీ నైన్కి ఇంత మంచి క్వాలిటీ ఉన్న ఇవి అస్సలు రావండి. ఇవి మన ఛానల్లో వన్ ఎయిటీ ఫైవ్కి పెట్టామండి. సో ఈ రెండు మాత్రమే ఉన్నాయి ఈరోజు వన్ ఫార్టీ నైన్ అండి, వన్ కే స్పెషల్ ఆఫర్లో. సో ఇది వచ్చేసి జార్జెట్ అండి. నెంబర్ ఆఫ్ పీసెస్ తీసుకున్నారు ఇవి. బాందిని జార్జెట్స్లో పెట్టాను కదండి ఇవి. ఓన్లీ త్రీ పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. ఈరోజు ఆఫర్లో మీకు వన్ నైంటీకే పెట్టాను, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. టూ టెన్ సేల్ చేసామండి ఇవి. ఈ త్రీ పీసెసే ఉన్నాయి, వన్ నైంటీ రూపీస్ అండి. Any five free shipping. Once delivery అయిన వాళ్ళు దీని ఫ్యాబ్రిక్ కోసం బాగా తెలుసండి, ఎందుకంటే ఇవి కొన్ని తీసుకున్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ తీసుకుంటున్నారు ఈ ఫ్యాబ్రిక్ చూసి. అండ్ ఆ శారీస్ వెయిట్ కూడా ఉంటాయండి, క్లియర్గా వినండి. కట్ శారీస్ అండి, ఫుల్ శారీస్ కాదు. ఇప్పుడు వరకు పెట్టినవి అన్నీ కట్ శారీసే. సో ఇది కూడా కట్ శారీ అండి. మీకు ఆల్ ఓవర్ సీక్వెన్స్ వస్తుంది. ఈ టూ పీసెస్ మాత్రం అవైలబుల్ ఉన్నాయి. కట్ శారీస్, బ్లౌజ్ ఉంటుంది. కట్ అనేది ఖచ్చితంగా ప్రిల్స్లోకి వెళ్ళిపోతుంది. శారీ శారీ లెంత్ వచ్చేసి five thirty to six meter ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ టూ డబల్ నైన్ అండి. ఇవి ఆఫర్లో పెట్టాను, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసి భాగల్పూరి కాటన్ శారీ అండి. ఒక్క పీస్ మాత్రం ఉంది. ఇది వచ్చేసి బ్లౌజు. సో ఈరోజు ప్రైస్లో ఓన్లీ వన్ ఫార్టీ నైన్. చాలా అంటే చాలా తక్కువ స్టాక్ మాత్రమే ఉందండి. సో ఇది వచ్చేసి ఫుల్ శారీ అండి. దీనికి ఏంటంటే కుర్చీలో చిన్న కట్ అనేది వచ్చింది. సో శారీ వచ్చేసి ఫుల్ శారీ విత్ బ్లౌజ్ ఉంటుంది. ఆ కట్ అనేది స్టిచ్ చేసుకుంటే సరిపోద్దండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ అంటే ఓన్లీ నైంటీ ఫైవ్ రూపీస్ అండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి, పళ్ళు ఉంటుంది. Five thirty to six meter ఉంటుందండి. మీ కుర్చీలో చిన్న ముక్క కట్ అయింది. సో ఎవరికి కావాలంటే తీసుకోండి. ఓన్లీ నైంటీ ఫైవ్ రూపీస్ అండి.
సో ఇది వచ్చేసి ఫుల్ శారీ అండి. మీకు పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ ఉంటుంది, ఆల్ ఓవర్ శారీ అంతా ఇలానే ఉంది. ఇదేంటంటే లాట్లో వచ్చిందండి, కొంచెం శారీ అనేది నలిగింది. ఓన్లీ టూ డబల్ నైన్ అండి, any five free shipping. So ఆ శారీ కొంచెం ఐరన్ చేసుకోవాలండి. ఎవరికైనా నచ్చితేనే తీసుకొని, లేదా స్కిప్ చేసేయచ్చు. సో ఇది అజారీ ప్రింట్లో మనం ఆల్రెడీ సేల్ చేసాం కదండి. వీటిలో త్రీ పీసెస్ ఉన్నాయి. సో చూసారు కదా ఆల్ ఓవర్. ఇది డెలివరీ అయిన వాళ్ళకి తెలుసు తెలుస్తూ ఉంటుంది ఈ ఫ్యాబ్రిక్ ఎంత బాగుందో. సో ఇది వచ్చేసి మీకు పళ్ళు పార్ట్ అండి. శారీ అయితే ఎక్సలెంట్గా ఉంది. మన ఇవి త్రీ ఎయిటీ ఫైవ్ ఫ్రీ షిప్పింగ్లో పెట్టామండి. ఈరోజు ఆఫర్లో త్రీ ఫార్టీ నైన్కే పెడుతున్నాను. ఆల్మోస్ట్ థర్టీ ఫైవ్ రూపీస్ తగ్గించానండి. సో బ్లౌజ్ పార్ట్ అండి ఇది. ఇది వచ్చేసి one more colour, only three forty nine అండి. ఈ వీడియోలో ఎనీ ఫైవ్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సింగిల్ అయితే మీకు షిప్పింగ్ పడుతుందండి. క్లియర్గా వినండి, విన్న తర్వాత తీసుకోండి. ఇవి వచ్చేసి కట్ శారీస్ అండి, ఫుల్ శారీస్ కాదు. మ్యాక్సిమం అన్ని కట్ శారీసే ఉన్నాయండి. ఒక్క మెరూన్ రెడ్ మాత్రం ఫుల్ శారీస్, అన్ని కట్ శారీసే. ఈ ఈ మూడు శారీస్ కూడా కట్ శారీసేనండి, విత్ బ్లౌజ్ ఉంటుంది. కట్ అనేది ఖచ్చితంగా ఫ్రిడ్జ్లోకి వెళ్ళిపోతుందండి. శారీ లెంత్ వచ్చేసి five thirty to six meter ఉంటుంది. విన్న తర్వాత నచ్చితేనే తీసుకోండి. సో ఇది కూడా కట్ శారీ అండి. మీకు two cut two cut sari cut అనేది ఖచ్చితంగా ఫ్రిడ్జ్లోకి వెళ్ళిపోతుంది. ఓన్లీ వన్ ఫార్టీ నైన్ అండి. ఈ టూ శారీస్ మాత్రం అవైలబుల్ ఉన్నాయి, వన్ ఫార్టీ నైన్. చాలా అంటే చాలా బాగున్నాయండి ఫ్యాబ్రిక్స్, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. టూ కట్స్ అండి ఇవి, only one forty nine, two pieces మాత్రం అవైలబుల్ ఉన్నాయి, ఎవరు మిస్ చేయొద్దు. శారీ లెంత్ వచ్చేసి five thirty to six meter ఉంటుంది. చాలా తక్కువ స్టాక్ ఉందండి. ఎవరైతే ఫస్ట్ చూస్తున్నారో వాళ్ళు తీసేసుకుంటారో, తర్వాత వాళ్ళకి సోల్డ్ అవుట్ అని ఆన్సర్ వస్తుంది. నెంబర్ ఆఫ్ పీసెస్ సేల్ అయ్యండి వైట్ శారీస్. ఓన్లీ టూ శారీస్ మాత్రం ఉన్నాయి. చూడండి, దీనికి ఫినిషింగ్ లేదు. ఈ శారీస్కి ఫినిషింగ్ లేదండి, క్లియర్గా వినండి. సో ఆల్ ఓవర్ మీకు ఇలా సీక్వెన్స్ వస్తుంది. ఈ టూ పీసెసే ఉన్నాయి. ఈ రోజు ఆఫర్లో త్రీ ఫిఫ్టీకి పెడుతున్నాను. టూ పీసెస్ మాత్రం ఉన్నాయండి. ఎవరికైతే కావాలో హ్యాపీగా తీసుకోండి. డెలివరీ అయిన వాళ్ళు ఫీడ్బ్యాక్ ఆల్రెడీ నేను గ్రూప్లో పెట్టానండి. సో చాలా బాగుంటుంది, కాటన్ అండి అది. ఇది వచ్చేసి మీకు డోలా పట్టాస్ అండి, two cut sari with blouse. Only అంటే ఓన్లీ ఈరోజు ఆఫర్లో టూ ఫిఫ్టీకి పెడుతున్నాను, ఎవరు మిస్ చేసుకోవద్దు. టూ ఎయిటీకి సేల్ చేసిన శారీస్ అండి, టూ ఫిఫ్టీకే పెడుతున్నాను. ఎనీ ఫైవ్ ఫ్రీ షిప్పింగ్ అండి. మీరు సింగిల్ తీసుకుంటే ఖచ్చితంగా షిప్పింగ్ అనేది పడుతుంది. సో చాలా అంటే చాలా బాగున్నాయి. Two cut sari with blouse available ఉంటుంది, పళ్ళు ఉంటుంది. ఎవరైతే ఫస్ట్ చూస్తున్నారో వాళ్ళు హ్యాపీగా తీసేసుకోవచ్చండి. ఇది వచ్చేసి మీకు designer saris, two cut sari అండి. మీకు శారీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ రోజు ఆఫర్లో వన్ నైంటీకే పెడుతున్నాను, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఓన్లీ వన్ నైంటీ రూపీస్ అండి.
వీటికి ఏంటంటే టూ కట్ శారీ అండి, విత్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ ఏంటంటే వన్ పీస్ ఎక్స్ట్రా వస్తుందండి. మీరు ఆ వన్ పీస్ చూసి త్రీ కట్ శారీ అనుకుంటున్నారు. క్లియర్గా వినండి, విన్న తర్వాత తీసుకోండి. మ్యాక్సిమం అందరూ మీకు టూ కట్స్ అంటే టూ కట్టే ఇస్తారు, మీకు బ్లౌజ్ అనేది ఎక్స్ట్రా ఇవ్వరు. బట్ మన ఛానల్లో ఏంటంటే వన్ మీటర్ మీకు ఎక్స్ట్రా వస్తుందండి. So two cut sari with one cut extra వస్తుంది. అది వచ్చేసి మీకు బ్లౌజ్ పార్ట్ అండి, త్రీ కట్ శారీ మాత్రం కాదు. క్లియర్గా వినండి, విన్న తర్వాత తీసుకోండి. అది ఏంటంటే లాంగ్ ఫ్రాక్స్కి, లెహంగాస్కి యూజ్ చేసుకునే వాళ్ళకి బాగా యూజ్ అవుతుందండి వన్ మీటర్ ఎక్స్ట్రా రావడం వల్ల. సో ఓన్లీ అంటే ఓన్లీ వన్ నైంటీ రూపీస్ అండి, ప్లస్ షిప్పింగ్ పడుతుంది. ఈ వీడియోలో ఎనీ ఫైవ్ ఫ్రీ షిప్పింగ్ అండి. అందరూ లైక్ చేయండి, లైక్ నెంబర్ కామెంట్ చేయండి. ఈవినింగ్ మనకి గివ్ అవే అనేది తీస్తాను. Thanks for all support అండి. ఇలాగే సపోర్ట్ చేయండి. మనకి సింగిల్ శారీ కూడా హోల్సేల్ ప్రైస్కే తీసుకొస్తాను. ఓన్లీ వన్ నైంటీ రూపీస్ అండి. చాలా అంటే చాలా తక్కువ స్టాకే ఉంది. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. ఎవరికైతే నచ్చాయో వాళ్ళన్నీ హ్యాపీగా స్క్రీన్ షాట్ షేర్ చేయండి హ్యాపీగా. మీకు సింగిల్ శారీ కూడా హోల్సేల్ ప్రైస్కే వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. హై ప్రీమియం క్వాలిటీ శారీస్ అండి ఇవి. చాలా తక్కువ ప్రైస్కే పెట్టేస్తున్నాను ఈరోజు వన్ కే స్పెషల్ ఆఫర్లోని. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ అండి, జీరో మార్జిన్. సో నేను వేసుకున్న ట్వంటీ థర్టీ రూపీస్ కూడా తగ్గించి పెడుతున్నానండి. ఫ్రీ షిప్పింగ్ అయితే ఇవ్వలేను, ఎనీ ఫైవ్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. సో ఎవరికైతే నచ్చే ముందు వాళ్ళు హ్యాపీగా తీసుకోండి, ఎందుకంటే తర్వాత స్టాక్ ఉండదు. సో చూస్తున్నారు కదా మొత్తం ఈ ఆల్ ఓవర్ మీకు ఫ్యాబ్రిక్స్ అయితే చాలా బాగుంటాయి. మీరు సింగిల్ మీటరే మీకు టూ హండ్రెడ్ పడుతుందండి. సో అందరూ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి.